Hi, this is Raju. Welcome back to my channel Raju Manalo okadu. So ఈరోజు Devara part one movie trailer అయితే వచ్చేసింది. సో ఈరోజు ఆ ట్రైలర్ చూద్దామండి. సో ఎలా ఉందో మనం రివ్యూ చెప్దాము. నందమూరి కళ్యాణ్ రామ్ ప్రజెంట్స్.
అసలు ఎవరు వాళ్ళంతా?
కులం లేదు, మతం లేదు, భయం అసలే లేదు. ధైర్యం తప్ప ఏమీ తెలియని కళ్ళల్లో మొదటిసారి భయం పొరలు కమ్ముకున్నాయి.
ఓ
ఎవరు చేశారు ఇదంతా?
సానా పెద్ద కథ సామి, రక్తంతో సంద్రమే ఎరుపెక్కిన కథ, మా దేవర కథ.
ప్రకాష్ రాజ్ వాయిస్ అయితే వస్తుంది. ఆ సంద్రమే ఎరుపెక్కిన కథ అంటూ వాయిస్ వచ్చింది మన ప్రకాష్ రాజ్.
మనిషికి బతికేంత ధైర్యం చాలు, చంపేంత ధైర్యం కాదు.
ఇది దేవర కథ అంటూ.
కాదు కూడదు అని మీరు మళ్ళీ ఆ ధైర్యాన్ని కూడగడితే ఆ ధైర్యాన్ని చంపే భయాన్నైతా.
ఓ ఈ డైలాగ్ చాలా బాగుందండి, నేను చూసాను. ఆ మనిషికి బతికేంత ధైర్యం చాలు, చంపేంత ధైర్యం అక్కర్లేదని చెప్పి చెప్తాడు.
నువ్వున్నంత వరకు ఈ కొండ మీద నీ మాటే దేవరా. దేవరను చంపాలంటే
కాదు కూడదని చెప్పి ఆ ధైర్యాన్ని కూడగడితే చంపే భయాన్ని అవుతా అని చెప్పి డైలాగ్ చెప్పాడు. సో ఈ డైలాగే చాలా బాగుంది. నెక్స్ట్ అది కాకుండా డిఓపి కూడా చాలా బాగుందండి. మనకి ఆచార్య మూవీ కన్నా ఆ చాలా బాగా చేశాడు. సో ఆచార్య ఆ ప్లాప్ ని చాలా ఆ ఆ ప్లాప్ నుండి బౌన్స్ బ్యాక్ అవ్వాలని చెప్పి చాలా ట్రై చేసినట్టు కనిపిస్తుంది ట్రైలర్ చూస్తుంటే మన కొరటాల శివ అనేది. అంతేకాకుండా ntr లుక్స్ కూడా మాసీ లుక్స్ చాలా చాలా రోజుల తర్వాత చాలా బాగా చేయించాడు.
సరైన సమయమే కాదు, సరైన ఆయుధమో దొరకాల.
దేవర్ని చంపాలంటే సరైన ఆయుధం కూడా కావాలి.
ఎప్పుడు చూడు
నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ రివీల్ చేసాడండి సెకండ్ క్యారెక్టర్, అంటే కొడుకు క్యారెక్టర్ అనుకుంటున్నాను నేనైతే. అక్కడ రివీల్ చేసాడు. సో కొడుకు క్యారెక్టర్ ఎలా ఉంటుందో చూద్దాం మనం.
పిల్లతనం, పిరికితనం, ఆడుతూ ఎట్టాగే.
కొంపతీసి బరిలోకి దిగుతా
ఎప్పుడు చూడు పిల్లతనం పిరికితనం వాడితో ఎట్టాగని చెప్పి సైడ్ క్యారెక్టర్ చెప్తున్నారు అనమాట హీరోయిన్ తోని.
పోయింది.
ఏం మాట్లాడుతుంటావు? చంపేస్తారు నన్ను.
ఆడికి ఆళ్ళయ్య రూపం వచ్చింది కానీ రక్తం రాలేదే.
వాడికి వాళ్ళ ఏ రూపం వచ్చిందంటే అర్థం రాలేదని చెప్పి హీరోయిన్ అంటుంది. సో దీంట్లో రెండు క్యారెక్టర్స్ ఉన్నాయని చెప్పి ఈ ట్రైలర్ ద్వారా రివీల్ చేశాడు. సో డాడీ క్యారెక్టర్ అనేది కొద్దిగా అగ్రెసివ్గా ఉంటది, ఈయనైతే కొద్దిగా భయం భయంగా ఉన్నట్టు చూపిస్తున్నాడు మనకి.
పని మీద పోయినోడైతే పని అవ్వంగానే తిరిగి వస్తాడు. పంతం పట్టిపోయి ఉన్నాడు నీ కొడుకు.
పని మీద పోయినోడైతే తిరిగి వస్తాడు, పంతం మీద పోయినాడు నీ కొడుకు అని చెప్పి వాళ్ళ అమ్మకి చెప్తున్నాడు.
దేవరా సంద్రం ఎక్కి రెండేళ్లు గడిచిపోయిండాయి.
కళ్ళు మూసినా తెరిచినా సముద్రంలో చూసిందే కనపడుతోంది.
భయం
ఆయన వెళ్ళి రెండు సంవత్సరాలు అవబోతుందని చెప్పి చెప్తున్నాడు. మన దానికి <clears throat> villain చెప్తున్నాడు అనమాట, కళ్ళు మూసినా తెరిచినా సరే ఆ సంద్రంలో ఉన్న మొత్తం ఇదంతా మూవీ అంతా ఇప్పుడు ట్రైలర్ ట్రైలర్ అయితే మొత్తం సముద్రం యాక్షన్ సీక్వెన్సెస్ ఇవే కనబడుతున్నాయండి మనకి. ఆ స్టోరీ కూడా మ్యాక్సిమం దీనికి సంబంధించింది అయ్యి ఉంటది. ఈ జాలర్లకు సంబంధించింది, లేదంటే అదే జాలర్లు అక్కడ ఉన్న కమ్యూనిటీకి సంబంధించింది ఏదో అయ్యి ఉంటది. సో మొత్తం ట్రైలర్ చూద్దాం.
మరిచి ఎప్పుడైనా తప్పుడు పని కోసం సంద్రం ఎక్కితే
ఆ చెప్తున్నాడండి ఎన్టీఆర్, భయం మరిచి ఆ తప్పుడు పని కోసం ఎప్పుడైనా సంద్రం ఎక్కితే అంటే నా రూపం చూస్తారు అన్న టైప్ లో చెప్పుకొస్తున్నాడు.
ఈ రోజు నుంచి మీకు కానరాని భయం అవుతా ఉండా.
సో భయం విడిచి ఆ తప్పుడు పనుల కోసం సంద్రం ఎక్కితే గనక మీకు కానరాని భయం ఎక్కుతా భయాన్ని అవుతా అని చెప్పి లాస్ట్ డైలాగ్ చెప్పి దాంతో ఎండ్ చేశాడు. సో పెద్ద త్రిమంగళం మీద రైడింగ్ చేస్తున్నట్టుగా ఒక గ్రాఫిక్స్ ఒకటి కనిపించింది లాస్ట్ లో. సో ఇది ట్రైలర్. అయితే మన ట్రైలర్ కోసం మాట్లాడుకుంటే గనక ఎన్టీఆర్ లుక్స్ వెరీ గుడ్ అండి. అండ్ డైలాగ్ డెలివరీ కానీ ఓల్డ్ ఆయన వింటేజ్ డైలాగ్స్ అన్ని వచ్చినట్టుగా అనిపించింది నాకు. ఒక ఆంధ్ర వాళ్ళలో కానీ అప్పుడు డబుల్ క్యారెక్టర్ లో చేసిన ఆనవాళ్ళు అయితే కొద్దిగా కనబడుతున్నాయి డబుల్ క్యారెక్టర్ లో. అండ్ ఇంకోటి ఏంటంటే డిఓపి చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ మ్యూజిక్ కానీ అంటే దీంట్లో చాలా జాగ్రత్తలు తీసుకున్నాడు మన డైరెక్టర్. మ్యూజిక్ పరంగా చాలా హిట్ అయిన సాంగ్స్, నెక్స్ట్ ట్రైలర్ పరంగా కూడా చాలా మంచి వ్యూస్ వస్తున్నాయి, మంచి రెస్పాండ్ వస్తుంది ట్రైలర్ కూడా. సో కన్ఫర్మ్ గా పెద్ద హిట్ కొట్టడానికి అయితే రెడీ అవుతున్నాడు మన ఎన్టీఆర్ అండ్ కొరటాల శివ అని అనుకుంటున్నాను. సో ఆచార్య ఆచార్య ఆనమాలని అంటే ఆచార్య ఫ్లాప్ ని మర్చిపోయేలాగా తన మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవడానికి చాలా గట్టిగా కష్టపడినట్టుగా అయితే అనిపిస్తుంది మనకి ట్రైలర్ ప్రకారం చూసుకుంటే కనుక. డిఓపి కూడా చాలా బాగుంది. నెక్స్ట్ సాంగ్స్ హిట్ అయినాయి, నెక్స్ట్ స్క్రీన్ ప్లే కానీ, నెక్స్ట్ విజువల్ విజువలైజేషన్ కానీ ఒక గ్రాండ్ లుక్ తోని చాలా పకడ్బందీగా ప్లాన్ చేసి మంచిగా హిట్ కొట్టడానికి అయితే రెడీగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. సో చూడాలండి సెప్టెంబర్ ఇరవై ఏడున ఏమవుతుంది అనేది, ఆచార్య అవుతుందా లేదా పెద్ద హిట్ కొట్టి దేవర మళ్ళీ కొరటాల శివ బౌన్స్ బ్యాక్ అవుతాడో అనేది మనకు చూడాలి ఆ రోజున. సో ఇదండి రివ్యూ దేవరా మీద, ట్రైలర్ మీద మన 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 ఒపీనియన్ ఇదండి. సో ట్రైలర్ అయితే చాలా బాగా వచ్చిందని నేను అనుకుంటున్నాను. సో చించేస్తుంది, కలెక్షన్స్ని ఇరగ్గొట్టేస్తుందని అనుకుంటున్నాం, ఆశిస్తున్నాం. Thank you అండి.